chandrababu Naidu గారు అది మన మన హయాంలో పాస్బుక్, ఇది chandrababu నాయుడు గారు ఇచ్చిన పాస్. chandrababu నాయుడు గారి హయాంలో ఇప్పుడు ఈయన మన ముప్పై లక్షల పాస్బుక్లు వెనక్కి తీసుకుని వెనక్కి తీసుకుని ఆ పాస్బుక్లను ఈయన కలరింగ్ మార్చి మళ్ళీ వెనక్కి రైతులకి ఇస్తా ఉన్న పాస్బుక్లో ఒకసారి చూద్దాం తేడా ఏందని. సేమ్ అయ్యే క్యూఆర్ కోడ్, సేమ్ అదే సేమ్ ఫార్మాట్. chandrababu Naidu హయాది మనది, మన హయాంలో మనం ఇచ్చింది, chandrababu నాయుడు ఇప్పుడు ఇస్తా ఉంది. జియో కోఆర్డినేట్స్తో ల్యాండ్ పార్సల్ నెంబరు, జియో కోఆర్డినేట్స్తో ల్యాండ్ మ్యా జియో కోఆర్డినేట్స్తో ల్యాండ్ మ్యాప్ విస్తీర్ణం కూడా తెలుపుతా ఉన్న వివరాలు with geo coordinates with Q R code. ఇంకా చివరి పేజీకి పోం. చివరి పేజీలో చూస్తే with land coordinates, land extent with Q R code same. Last page చివరి పేజీకి పోతే చివరి పేజీలో మన హయాంలో మనం అప్గ్రేడ్ చేసిన మీ భూమి ఏపీ గవర్నమెంట్ పోర్టల్ మనం అప్గ్రేడ్ చేసినది, అది మళ్ళీ ఈయన దాన్ని దాన్ని అదే మళ్ళీ పెట్టుకున్నాడు, అదే అప్గ్రేడ్ చేసి ఈయన చూపిస్తున్నాడు,
కలర్ కలర్ మారింది, టోటల్ కలర్ మారింది.
కలర్ మార్చినాడు. ఏం చేశాడండి తేడా? అదే మనం అప్గ్రేడ్ చేసిన డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ మీ భూమి A P govern A P dot government dot in website portal మనం మనం ఆ టైంలో అప్గ్రేడ్ చేసి రియల్ టైం అలర్ట్స్ వచ్చేట్టుగా దీంట్లో మార్పులు తీసుకొచ్చి రియల్ టైం డాక్యుమెంట్స్ అప్డేట్ అయిన వెంటనే రియల్ టైం రియల్ టైం డేటాతో అలర్ట్స్ వచ్చే విధంగా మార్పు మనం తీసుకొచ్చింది. ఈయనేం చేస్తున్నాడు? ఐఏ పాస్బుక్లు తీసుకోవడము, ఐఏ పాస్బుక్ను కలర్ మార్చడం, ఇవ్వడము, అన్నీ సేమ్ టు సేమ్ కలర్లు తప్ప. నేను అడుగుతాను, ఇందులో chandrababu నాయుడు చేసింది ఏముంది అంటున్నా, రంగులు మార్చడం తప్ప.
ఈ పంతొమ్మిది నెలలు chandrababu నాయుడు గారి కాలంలో పాలనలో ఆయన చేసింది ఏమిటి అని అంటే, మేమిచ్చిన పుస్తకాలు తిరిగి వెనక్కి తీసుకొని కొత్తగా వాటికి రంగులు మార్చి ప్రింటింగ్ చేసి ఇవ్వడం. పోనీ అదన్నా కరెక్ట్గా చేస్తున్నాడంటే అది కరెక్ట్ కాదు. దాంట్లో విపరీతమైన తప్పులు దొరుకుతూ ఉన్నాయి, విపరీతమైన తప్పులు దొరుకుతూ ఉన్నాయి. పేర్లు తప్పులు వస్తూ ఉన్నాయి, ఫోటోలు తప్పులు వస్తూ ఉన్నాయి, ఐడి నెంబర్లు తప్పులు వస్తూ ఉన్నాయి, విస్తీర్ణాలు తప్పులు వస్తూ ఉన్నాయి, అన్ని తప్పులే కనిపిస్తూ ఉన్నాయి. మళ్ళీ వాటిని సరిదిద్దుకోవడానికి కోసం మళ్ళీ వీళ్ళు ప్ర రైతులు ప్రజలు పోయి లంచాలు ఇచ్చుకోవాలి, మళ్ళీ వాటిని సరిదిద్దుకునే కోసం. ఇప్పుడు జరుగుతుంది అది.
క్లినిక్, రెవెన్యూ క్లినిక్ బిల్డప్ కూడా.
రెవెన్యూ క్లినిక్ డబ్బులు ఎత్తాలంటే రెవెన్యూ క్లినిక్ పెట్టాల్సిందే కదా. పైగా ఇంకో ఇంకా ఆశ్చర్యకరమైన విషయం తెలుసా, మేము పాతిన రాళ్ళను, కొన్ని కోట్ల రాళ్ళను మేము పాతినాం. ఆ రాళ్లను ఈ ప్రభుత్వము, chandrababu ప్రభుత్వము ఆ రాళ్ల మీద ఉన్న వైఎస్ఆర్ జగనన్న భూరక్ష భూ భూసుర భూరక్ష భూసురక్ష అనేది ఏదైతే ఉందో, భూరక్ష పేరును, జగనన్న భూ హక్కు మరియు భూరక్ష పేరును అదే పనిగా పదహైదు కోట్ల రూపాయలని డబ్బిచ్చి దాన్ని తుడిపించే కార్యక్రమం చేస్తా ఉన్నాడు. దాన్ని దాన్ని మిషన్లు పెట్టి దాన్ని పేర్లను తీపిచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. అంటే ఎంత పనికి మాలిన పని చేస్తూ ఉన్నాడు. దానికి పదహైదు కోట్లు డబ్బు రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఖర్చు పెడతా ఉన్నాడు. ఈయన రాళ్ళు ఇయ్యాల్సింది పోయి ఇవ్వకపోగా ఆల్రెడీ చేసిన యూనిక్ రాళ్లను దాని మీద భూరక్ష భూ హక్కు అని చెప్పి రైతులకు సర్వే రాయి కింద దాన్ని దాన్ని పెట్టి దాన్ని చెక్కి దాన్ని కూడా పెట్టిన ఆ రాళ్లను తుడిపేస్తున్నాడు. అంటే ఇంకా భూరక్ష రాళ్ళు కాదు, భూ హక్కు రాళ్ళు కాదు అని చెప్పి చూపడానికి. సో దాంట్లో ఉన్న యూనిక్నెస్ను దగ్గరుండి ఈయన తుడిచేస్తున్నాడు, తీసేసే కార్యక్రమం చేస్తా ఉన్నాడు. ఎంత పనికి మాలిన పని కాకపోతే ఇదేందండి? ఎవడన్నా బుద్ధునోడు చేస్తాడు ఇది. ఆ అంబేద్కర్ విగ్రహం దగ్గర కూడా అంతే. దాంట్లో దాని మీద అంబేద్కర్ విగ్రహం నేనే స్టార్ట్ చేసిన, ఫౌండేషన్స్ వేసిన, నేనే దాన్ని కమిషన్ చేసిన, కంప్లీట్ చేసిన, దాని మీద నా పేరు ఉందని చెప్పి అదే పనిగా అధికారులను పంపించి దాన్ని చి చిజిల్ చేసి ఆ పేరుని తీసిస్తాడు. ఎంత పనికి మాలినోడు ప్రపంచ చరిత్రలో ఎవడు ఉండడు. ఇప్పుడు నా పేరు ఆ నుంచి తీసేస్తే మాత్రం ఆ అంబేద్కర్ విగ్రహం ఎవడు కట్టాడని తెలీదా? ఈ రైతులకు సర్వేలు ఎవడు చేయించినాడు, ఇంత ఇంత వ్యవస్థలు ఎప్పుడు వచ్చినాయి, ఈ ట్యాంపర్ ప్రూఫ్ పాస్బుక్లు ఎప్పుడు వచ్చినాయని తెలియదు రైతులకు. ఎంత పనికి మాలినోడు అంటే అంత పనికి మాలినోడు.
వయసు ఏమో ఎనభై ఏళ్ళు. మా నాయనతో పోటీ కదా దేవుడు ఎరుగుడు. ఆయన కొడుకు వయసులో ఉన్న నాతో పోటీ పడడానికి కూడా ఇబ్బంది పడతా ఉన్నాడు, అవస్థ పడతా ఉన్నాడు. ఇంకా ఆశ్చర్యం ఏమిటి తెలుసా? ఇప్పుడు ఇంకా విచిత్రం, నిజంగా అన్నిటికన్నా విచిత్రం ఏమిటంటే, ఇప్పుడు ఆయన సర్వే చేయించే కార్యక్రమం ఏదైతే చేస్తా ఉన్నాడో సర్వేరాలు లేవు, సర్వేరాలు లేవు. అంటే ఏ రాయి పడితే ఆ రాయి పెట్టుకోవడము, అదే సర్వే రాయి అని చెప్పి రేపు పొద్దున ఎవడైనా కానీ చూపించవచ్చు. సర్వే రాళ్ళు లేకుండా సర్వే చేయిస్తాను, చేయించే కార్యక్రమం చేస్తాను. ఎంత విచిత్రమైన ఎంత విచిత్రమైనవాడు. సర్వే రాళ్ళు ఉండకపోతే సర్వే ఎలా జరుగుతుంది? ఏ రాయి పడితే ఆ రాయి నాటితే సర్వే చేసినట్టేనా? సర్వే రాళ్ళు డిస్టింక్ట్గా లేకపోతే ఎవరు పడితే వాళ్ళు రాళ్ళు మార్చరా? ఏ రాయి పడితే ఆ రాయి ఇదే సర్వే రాయి అని అని అనరా? ఈ రోజుకి కూడా వంద సంవత్సరాల కిందట బ్రిటిష్ వాళ్ళు సర్వే అప్పుడు నాటిన రాళ్ళు ఈ రోజుకి కూడా అక్కడక్కడ కనిపిస్తాయి. That is the prominence and that is the importance, that is the significance of the survey stones, distinct survey stones. అసలు సర్వే అంటే ఏందో ఈ మనిషికి తెలియదు. ఫస్ట్ ఈ మనిషికి చిత్తశుద్ధి లేదు. చిత్తశుద్ధి ఉంటే ఈ జరగవు, ఈ తప్పులు జరగవు. చిత్తశుద్ధి లేదు కాబట్టి ఈ తప్పులు జరుగుతూ ఉన్నాయి. మా మీద కక్షతో, తన సేడిజంతో ఇప్పుడు సర్వేను ఏ స్థాయిలోకి తీసుకొని పోతా ఉన్నాడంటే దాని అంతిమ లక్ష్యాలను పూర్తిగా నీరు గార్చే కార్యక్రమం చేస్తూ ఉన్నాడు, గందరగోళం సృష్టించి. అసలు సర్వే పూర్తయ్యాక గ్రామ వార్డు సచివాలయాలలో రిజిస్ట్రేషన్ సేవలు అందుబాటులోకి తీసుకొచ్చే కార్యక్రమం పూర్తిగా వదిలేసినాడు. అసలు గ్రామ వార్డు సచివాలయాలలో రిజిస్ట్రేషన్ అనే కార్యక్రమం ఎందుకు అంత ఇంపార్టెంట్ అంటే, కళ్ళ ఎదుటే కళ్ళ ఎదుటే రిజిస్ట్రేషన్ ప్రక్రియ జరుగుతూ ఉన్నప్పుడు, జరిగినప్పుడు, రికార్డ్స్ అప్ అప్డేట్ అవుతూ ఉన్నప్పుడు అంత గ్రామస్తులే, అదే గ్రామస్తులే, అదే గ్రామంలోనే అన్నీ జరుగుతూ ఉన్నప్పుడు మోసం చేయడానికి కష్టమవుతుంది ఎవరైనా.
అన్నీ తెలిసిపోతాయి కాబట్టి అలర్ట్ వస్తుంది, అలర్ట్ వచ్చిన వెంటనే చూస్తాడు, పక్కనే ఉన్నాడు కాబట్టి, ఇంటి పక్కనే సచివాలయం కాబట్టి.
నమ్మకం వాళ్ళ ఊర్లో.
ప్లస్ వాళ్ళ ఊర్లోనే ఉంటాడు కాబట్టి ఎవడైనా చేసేవాడు కూడా ఏదైనా మోసం చేయాలంటే భయపడతాడు, మళ్ళీ వాళ్ళు వచ్చి కొడతారేమో అని, పక్కనే ఉంటారని. అది ఫైనల్ ఉద్దేశం. అలాంటి ఆ ఫైనల్ ఉద్దేశాన్ని కూడా నీరు గారుస్తూ ఉన్నాడు. ఇంకొకటి ఆశ్చర్యకరమైన విషయం ఏంటో తెలుసా? మా పట్టా పట్టాదారు పాస్బుక్ మేము ఇన్ని ఇదే సేమ్ టు సేమ్ పట్టాదారు పాస్బుక్ మా హయాంలో మేము యాభై ఐదు రూపాయల డెబ్బై తొమ్మిది పైసలకి ఇస్తే ఈయన పట్టాదారు పాస్బుక్ తీసుకొని కలర్ మార్చి పట్టాదారు పాస్బుక్ ఈయన ఇస్తా ఉన్నాడు. దాని ఖర్చు డెబ్బై ఆరు రూపాయలు, అంటే ఇరవై రూపాయలు మార్జిన్. మా హయాంలో యా డెబ్బై ఆరు డెబ్బై యాభై ఆరు, ఇప్పుడు యా ఇప్పుడు డెబ్బై ఆరు, ఇరవై రూపాయలు కమిషన్. ఏదైనా కమిషన్ కోసం ఏదైనా కానీ వదిలే కార్యక్రమం అనేది జరగదు. దేన్ని వదలడం అనేది chandrababu హిస్టరీలో ఉండదు. అన్నిటికన్నా ఇంకా ఆశ్చర్య కలిగించే విషయం ఏమిటో తెలుసా? అసలు ట్వంటీ టూ ఏ గురించి chandrababu నాయుడు మాట్లాడడం. ట్వంటీ టూ ఏను రెండు వేల పదహారులోను రెండు వేల పద్దెనిమిదిలోను ప్రత్యేకంగా జీవోలు ఇచ్చి ప్రాహిబిటివ్ లిస్ట్ కింద పెట్టి రైతులను, పేదలను, భూ యజమానులను ఇబ్బందులు పెట్టిన ఘనత ఎవరిదైనా ఉంది అని అంటే chandrababu నాయుడుదే. రెండు వేల పదహారు రెండు వేల పద్దెనిమిదిలో అడ్డగోలుగా జీవోలు ఇచ్చి అడ్డగోలుగా ట్వంటీ టూ ఏలో పెట్టి ఇబ్బందులు పెట్టిన పరిస్థితి. తప్పులు ఆయన చేస్తాడు. రెండు వేల పదహారులో ఆయన ఇచ్చిన జీవోలు, రెండు వేల పద్దెనిమిదిలో ఆయన ఇచ్చిన జీవోలు, తప్పులు ఆయన చేస్తాడు, బురద వేరే వాళ్ళ మీద జల్లుతాడు. మా ప్రభుత్వ హయాంలో ఆ తర్వాత మేము వచ్చిన తర్వాత రైతులను పేదలను దృష్టిలో ఉంచుకొని వారికి శాశ్వత హక్కులను కల్పించాం. మేము తీసుకున్న విప్లవాత్మక నిర్ణయాల వల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై లక్షల ఇరవై నాలుగు వేల మంది పేదలకు, రైతులకు ఏకంగా ముప్పై ఐదు లక్షల నలభై నాలుగు వేల ఎకరాలపై హక్కులు లభించాయి మేము తీసుకున్న నిర్ణయాల వల్ల. ఇందులో ప్రధానంగా అసైన్డ్ ల్యాండ్ పొంది ఇరవై ఏళ్ళు దాటితే వారి భూముల మీద వారికి పూర్తి హక్కులు కల్పించిన చరిత్ర మా ప్రభుత్వంలోనే జరిగింది.
ఒరిజినల్ అసైనీలకు లేదా వారి వారసులకు మాత్రమే వర్తింపు చేస్తూ మేము తీసుకొచ్చిన ఈ చట్టం ద్వారా ఏకంగా పదహైదు లక్షల ఇరవై ఒక్క వేల నూట అరవై నూట అరవై మంది అసైన్డ్ నిరుపేదలకు ఇరవై ఏడు లక్షల నలభై ఒక్క వేల నూ ఆరు వందల తొంభై ఎనిమిది ఎకరాలపై పూర్తి యాజమాన్య హక్కులు వచ్చాయి.